మీరందరూ బాగున్నారా? ఈ వారం మనం ఒక చిన్న కథ వింటాం. కథ వినడానికి సిద్ధమా? సరే, అయితే మొదలు పెడదాం. ఒక గిల్లో ఒక చిన్న పిచ్చుక ఉండేది. అది గింజలు ఏరుకుంటూ తింటూ ఉంది. అంతలో అయ్యో, ఒక ముళ్ళు దాని కాలికి గుచ్చుకుంది. పాపం పిచ్చుక కాలి నొప్పితో ఏం చెయ్యాలో తోచ ఒక చిన్న పిల్లాడి దగ్గరికి వెళ్ళి, బాబూ, నా కాలికి ముళ్ళులు గుచ్చుకుంది, దయచేసి తీసి పారేయవా అని అడిగింది. అప్పుడు ఆ పిల్లాడు, వద్దులే, నేను ముళ్ళు తీస్తే నా అమ్మమ్మ నన్ను తిడుతుంది, నువ్వు వెళ్ళిపో అన్నాడు. పిచ్చుక ఏం చేస్తుంది? అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మమ్మ, నా కాలికి ముళ్ళు గుచ్చుకుంది, దయచేసి తీసి పారేయవా అని అడిగింది. అప్పుడు అమ్మమ్మ, వద్దులే, నేను ముళ్ళు తీస్తే నా తాత నన్ను తిడతాడు, నువ్వు వెళ్ళిపో అంది. పిచ్చుక తాత దగ్గరికి వెళ్ళి, తాత, నా కాలికి ముళ్ళు గుచ్చుకుంది, దయచేసి తీసి పారేయవా అని అడిగింది. తాత, వద్దులే, నేను ముళ్ళు తీస్తే ఆవు నన్ను కొడుతుంది, నువ్వు వెళ్ళిపో అన్నాడు. ఇప్పుడు పిచ్చుక ఆవు దగ్గరికి వెళ్ళి, ఆవు, నా కాలికి ముళ్ళలు గుచ్చుకుంది, దయచేసి తీసి పారేయవా అని అడిగింది. ఆవు, వద్దులే, నేను ముళ్ళు తీస్తే దూడ నన్ను కొడుతుంది, నువ్వు వెళ్ళిపో అంది. పిచ్చుక దూడ దగ్గరికి వెళ్ళి, దూడ, నా కాలికి ముళ్ళు గుచ్చుకుంది, దయచేసి తీసి పారేయవా అని అడిగింది. దూడ, వద్దులే, నేను ముళ్ళు తీస్తే తుమ్మెద నన్ను కొడుతుంది, నువ్వు వెళ్ళిపో అన్నది. చివరికి పిచ్చుక తుమ్మెద దగ్గరికి వెళ్ళింది. తుమ్మెద, నా కాలికి ముళ్ళు గుచ్చుకుంది, దయచేసి ఏనా చెయ్యి అని బాధగా అంది. తుమ్మెద్, అయ్యో పాపం, నేను సహాయం చేస్తాను అని బ్రేక్ టైమ్స్ దూడను కొట్టింది. దూడ ఆవును కొట్టింది. ఆవు తాతను కొట్టింది. తాత అమ్మమ్మను తిట్టాడు. అమ్మమ్మ పిల్లాడిని తిట్టింది. చివరికి పిల్లాడు పిచ్చుక కాలికి గుచ్చుకున్న ముళ్ళును తీసిపారేశాడు. పిచ్చుక తుమ్మెదకు thanks చెప్పి సంతోషంగా ఎగిరిపోయింది. ఇదిగో కథ అయిపోయింది.